అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరి ఇళ్లల్లో ఖచ్చితంగా ఉండాల్సిన కరివేపాకు కారపొడి ఈరోజు వీడియోలో చేసి చూపిస్తున్నానండి. దీనికోసం మందంగా ఉండే ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక అరకప్పు పచ్చిశనగబేళ్ళు వేసి సిమ్లో పెట్టుకొని, సిమ్ టు మీడియంలో పెట్టుకొని బాగా కలర్ మారే వరకు వేపాలండి. ఇవి సగం వేగిన తర్వాత గుండు మినపప్పు కూడా ఒక హాఫ్ కప్పు వేసి మనం ఫస్ట్ ఒకే కప్పుతో కొలత తీసుకుంటామండి, ఏ కప్పుతో తీసుకున్నా. ఇంక ఇవి కూడా కొద్దిసేపు వేగిన తర్వాత ధనియాలు ఒక కప్పు వేసుకోవాలండి. అంటే ఈ పచ్చిశనగపప్పు, గుండు మినపప్పు సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత మనం ధనియాలు ఒకటిన్నర కప్పు వేసుకోవాలి. వేసుకొని ఇంక ఇవి కూడా బాగా వేగాలండి. ఇంకా ఒక రెండు నిమిషాలు ఆపుతమనంగా జీలకర్ర ఒక అరకప్పు వేసుకొని ఇంక అన్నీ కలిపి బాగా వేపుకోవాలండి. వేపుకోవడంలోనే ఉంటుంది మనకు కారం టేస్టు. నిదానంగా కొంచెం కలర్ మారే వరకు వేపుకోవాలండి. ఇంకా ఎండుమిర్చి నేను మామూలుగా ఈ సైజు ఎండుమిర్చి అయితే ఒక నలభై ఐదు యాభై దాకా తీసుకున్నానండి. ఈ కొలత అయితే మాత్రం తుంచిన తర్వాత బాగా అదిమి తీసుకోవాలి కప్పుకి. ఒక కప్పు తర్వాత ఇంకొక అరకప్పు దాదాపుగా వేసా, ఒకటిన్నర కప్పు దాకా వచ్చినాయి నలభై ఐదు ఎండుమిర్చి ఆ సైజు. మీరు కారానికి తగ్గట్టు చూసి వేసుకోను. దీనిలో కూడా కొద్దిగా ఆయిల్ వేసి వేపుకోవాలండి. ఎక్కువ ఎక్కువ అయితే వేయొద్దు ఆయిల్ ఈ కరివేపాకు కారపొడికి. మనం నిలవ ఉంచుకోవాలనుకుంటే కొంచెం వేసుకొని చేసుకుంటే కానీ బాగుంటుందండి. ఇంక ఈలోపు మనము అవి వేగుతుంటాయి. కరివేపాకు ముందు రోజే బాగా కడిగి ఆరబెట్టుకోవాలండి తడి లేకుండా. ఇంకా అలాంటి కరివేపాకుని ఒక గుప్పెడి నిండా తీసుకొని మనం ఈ సగం వేగిన ఎండుమిర్చిలోనే వేసి వేపితే త్వరగా వేగుద్దండి మనకు బాగా. వేడికి ఈ ఎండుమిర్చి కూడా ఇంకా మాడవన్నమాట, ఇంకా బాగా వేగుతాయి. అవి ఎండుమిర్చి కొంచెం సగం వేగిన తర్వాతనే వేయండి. ఇంకా బాగా గలగల అనేదాకా వేపుకొని ట్రాన్స్ఫర్ వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి వీటన్నిటిని. ఇంక వీటన్నిటిని తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో గుప్పెడు తీసుకోవాలండి. మొత్తం మనం తీసుకున్న ఈ ధనియాలకి ఈ పప్పులన్నిటికీ రెండు గుప్పెళ్ళు కరివేపాకు పడుతుంది. ఇంకా తర్వాత దీనికి కూడా అంతేనండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి కూడా బాగా క్రిస్పీగా అయిందాక ఇట్లా అయిందాక బాగా వేపుకొని ఇంకా ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకొని చింతపండు అంటే అదే కప్పుతోటి ఒక పావు కప్పు లేదంటే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత ఇట్లా చేసుకొని దాన్ని కూడా లైట్గా వేపుకొని వెల్లుల్లిపాయలు కూడా ఒక కప్పు నిండా ఒలిచి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు ఒక పావు కప్పు తీసుకొని అదే బాండీలో కొంచెం వేడి చేసి పెట్టుకున్నామంటే అండి మనకి నిలవ ఉండటానికి బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇంకా మిక్సీ జార్లో తీసుకొని కొద్దిగా వేసినప్పుడల్లా కొంచెం పసుపు, మనం వేపు పెట్టుకున్న ఉప్పు కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్సీ పట్టుకోవాలండి. ముందు మనం వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేయట్లా, ఫస్ట్ ఇదంతా వే పట్టుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసుకోవాలి. ఉప్పు కూడా మొత్తం పట్టలేదండి, ఒక టేబుల్ స్పూన్ దాకా మిగిలింది ఆ పావు కప్పులో కూడా.
మీరు చూసేసుకోండి. ఇంక వెల్లుల్లిపాయలు కూడా అన్నీ వేసి బాగా మిక్సీ పట్టుకోవాలండి. చింతపండు అయితే నేను మిక్సీలో వేయలేదు, ఈ మిక్సీ పాడైపోద్దని నేను కొద్దిగా పొడి తీసుకొని సపరేట్గా రోట్లో దంచానండి. బాగా దంచి ఇంకా దీంట్లో కలిపి అప్పుడు మళ్ళీ పెద్ద మిక్సీ జార్లో ఒకేసారి వేసి పట్టా, బాగా కలిసిపోయిద్ది అనమాట. ఒక్కోసారి మిక్సీ బ్లేడ్లు పోతాయండి ఈ చింతపండు వల్ల, అందుకని ఇట్లా మెత్తగా దంచుకున్నాం అనుకోండి మనకు మిక్సీ బాగా ఈజీగా తిరిగిద్ది అనమాట. ఇంకా ఈ పొడి అంతా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇంక ఈసారి చిన్న గిన్నెలో కాకుండా మిక్సీ జార్ పెద్దది తీసుకొని ఒకేసారి మిక్సీ తిప్పుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుంటే కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ వేడి తగ్గిన తర్వాత ఏదైనా గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే మూడు నెలలు ఉంటుందండి బాగా మంచి ఫ్లేవర్ తోటి. నేనైతే అమ్మాయికి పంపటానికని ప్లాస్టిక్ కవర్లో పెట్టానండి, అంతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.